నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, రేపు చాలా అత్యంత అద్భుతమైన రోజు అని చెప్పేసి వింటూ వస్తూ ఉన్నాను నేను. వైశాఖ పౌర్ణిమ ఏంటి దీని ప్రత్యేకత, ఏం చెయ్యాలంటారు, అంటే విధి విధానాలు ఏంటి?
సాధారణంగా మనకు ఆకామావై అని అంటూ ఉంటారు. అంటే ఆషాఢ మాసము, కార్తీక మాసము, మాఘ మాసము మరియు వైశాఖ మాసము. ఈ నాలుగు మాసాలు చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటటువంటి మాసము. అయితే చాతుర్మాస్యాల్లో ఇది నాలుగవ మాసం. ఈ యొక్క వైశాఖ మాసములో వైశాఖ పౌర్ణమికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఏంటంటే శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో వైకుంఠం నుంచి భూలోకానికి ఈ వైశాఖ మాసంలో వస్తారట. వచ్చి మొదటి శుక్లపక్షము అంటే పౌర్ణమి కన్నా ముందు ఉన్నటువంటి పదిహేను రోజులు ఏవైతే ఉంటాయో ఈ పదిహేను రోజులు కూడా మానవులు చేసుకున్నటువంటి పుణ్యపాప కర్మలన్నింటినీ కూడా స్వామివారు లక్ష్మీదేవి అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారట. అబ్జర్వేషన్ చేసి ఈ vaishakha pournami రోజునే వాళ్లకు వాళ్ళు చేసేటటువంటి కర్మలకు తగినటువంటి ఫలితాలను శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి ఇస్తూ ఉంటారట ఈ యొక్క vaishakha pournami రోజునే. అంతేకాకుండా మహాలక్ష్మీదేవి ఈ vaishakha pournami రోజున ఎవరైతే లక్ష్మీనారాయణలను అర్చిస్తారో వాళ్ళ ఇంట్లో సంతానమై పుడుతుంది అని మనకు వైశాఖ పురాణం చెప్తుంది. అంటే సాక్షాత్తు లక్ష్మీదేవియే ఈ vaishakha pournami రోజున ఎవరైతే లక్ష్మీనారాయణలను సాయంత్రం పూట అర్చిస్తారో వాళ్ళ ఇంట్లో అమ్మాయిగా పుడుతుందంట.
లక్ష్మీదేవి స్వయంగా వాళ్ళు
భృగు మహర్షి ఈ vaishakha pournami రోజునే లక్ష్మీనారాయణలను ఆరాధించడం వల్ల వైభవ లక్ష్మిగా ఆ భృగు మహర్షికి మహాలక్ష్మీదేవి పుట్టడం జరిగిందండి. అందుకే పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఈ vaishakha pournami రోజున లక్ష్మీనారాయణలను అర్చించడం వల్ల ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో మీకు పుత్రికారత్నంగా జన్మించనుంది అని మనకు వైశాఖ పురాణం చెప్తుంది.
ఇంతకంటే ఇంతకంటే అదృష్టం ఏం కావాలి? అయితే ఏదైనా ప్రత్యేకమైన ఒక ఏమంటారు ఆ దీపం చెప్పండి ఏదైనా ఒకటి.
అయితే సాధారణంగా ఈ vaishakha pournami రోజున లక్ష్మీనారాయణలను ఉద్దేశించి వీళ్ళు ఇంకొక పని చేయవలసి వస్తుంది. ఏంటి అంటే తులసి కోట దగ్గర అష్టలక్ష్ములకు ప్రతిరూపంగా ఎనిమిది దీపాలను వెలిగించవచ్చు. ఎనిమిది దీపాలను వెలిగిస్తూ ఈ అష్టలక్ష్ముల యొక్క ప్రతీకతో నాకు సంతానం కలగాలి అనేటటువంటి దాంతో దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖం అని చక్కగా ఈ మంత్రాన్ని స్మరిస్తూ ఎనిమిది దీపాలను వెలిగించి ఆ మహాలక్ష్మీదేవికి నమస్కరించి, తల్లి నీవు నా ఇంట్లో సంతానంగా నా ఇంటికి రావమ్మా అని ఆ అమ్మవారిని మనం ఆహ్వానించాలంట. ఇలా చేస్తే మహాలక్ష్మీదేవి ప్రసన్నత చెంది వాళ్ళ ఇంట్లో సంతానంగా పుడుతుందంట.
వావ్. అయితే ఇది ఉట్టి అష్టలక్ష్ములు అంటే అన్ని కోరికలు తీర్చేవాళ్ళు కదా. మరీ ముఖ్యంగా ఇది మీరు ఏదైతే చెప్పారో బిడ్డలు పుట్టడానికి ఓకే, లక్ష్మీదేవిని అన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక సమస్యల గురించి కొలుస్తూ ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇంకేమైనా మంత్రం ఏదన్నా చెప్తారా?
విశేషంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క vaishakha pournami రోజు లక్ష్మీనారాయణను ఆరాధించాలి. అయితే తామర పూలు మీ అందరికీ తెలుసు కదండి. ఈ తామర పూలకు కారణమైనటువంటి గింజలు ఉంటాయి, తామర గింజలు.
తామర గింజలు.
ఈ తామర గింజలతో పాయసాన్ని వండాలి vaishakha pournami రోజున. మా సాధారణంగా ఏంటంటే మార్వాడీసు ఈ తామర గింజలతోనే పాయసాన్ని వండుతుంటారు. ప్రతి పౌర్ణమి రోజున తామర గింజలతో మహాలక్ష్మీదేవికి పాయసం వండుతారు. కానీ సాధారణంగా అసలు తామర గింజలతో పాయసం వండే పద్ధతి మొదలైందే vaishakha pournami నుంచి అని మనకు శాస్త్రం చెప్తుంది.
అసలు
ఎవరైతే vaishakha pournami రోజున తామర గింజలతో పాయసం వండి లక్ష్మీదేవికి నైవేద్యం చేస్తారో, లక్ష్మీనారాయణ ఇద్దరికి చేయాలి. సాధారణంగా లక్ష్మీనారాయణ ఇద్దరికి ఈ తామర గింజలతో నైవేద్యం పెడతారో వాళ్ళ ఇంట్లో అష్టలక్ష్ములు తిష్ట వేసుకొని కూర్చుంటాయంట.
రైట్. సో ఒకటేమో సంతానం కొరకు, ఇంకొకటేమో లక్ష్మీదేవి ప్రసన్నం కోసం ఆర్థిక సమస్యల గురించి అద్భుతమైన పరిహారాలు అందించారు. ధన్యవాదాలు.
నమస్కారం.